Hi friends, welcome back to our channel. All well good morning friends, all మెంబర్స్కి. ఈరోజు వచ్చేసి మదనపల్లి టమాటా మార్కెట్ దిగుమతి గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చివరి వరకు అయితే చూడండి. ఈరోజు వచ్చేసి 15వ తారీఖు 8వ నెల 2025 శుక్రవారం. ఈ మదనపల్లి మార్కెట్ టమాటా దిగుమతి వచ్చేసరికి జిఎస్టీ మండి, భాగ్యలక్ష్మి మండి, రామలక్ష్మి మండి అన్ని మండీలకైతే స్టాక్ అయితే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. నైట్ అయితే సరుకు దిగుమతి అయితే తెల్లవారితే రేట్లు అయితే తెగుతాయి. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి 800 రూపాయలు అయితే టాప్ రేటు పోయింది. ఈరోజు రేట్లు ఎలా పోతాయి ఏంటి అనేది మీకు మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇది ఇవాళ మదనపల్లి టమాటా మార్కెట్ దిగుమతి అయితే తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ షేర్ చేసి ఆల్ అండ్ బెల్ బటన్ click చేశారంటే వెంటనే వీడియో అయితే.